వీటిని ఏమేంటి ఇవి? అవి కూడా ఇట్లా దగ్గరికి వస్తాయి కదా.
ఇది రికార్డ్ చేయండి.
వావ్.
ఇట్లా దోమలు ఈగలు ఉంటాయి కదా, ఇప్పుడు వాటి ఫుడ్ దోమలు ఇట్లా ఆటోమేటిక్గా ఆన్ అయ్యగానే ఇట్లా మూసేస్తుండే, వాటి చంపేసి తినేస్తాయి అవి.
ముడిచేస్తాయి. వావ్. చిన్నప్పుడు స్కూల్లో బొమ్మలు గీసినాము సైన్స్ స్టూడెంట్స్.
ఇక బయటికి రాదు ఇది.
తీసానేనా?
టెన్ ఫిఫ్టీన్ డేస్, మళ్ళీ ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఓపెన్ అవుద్ది అది కంప్లీట్ తిన్నాక.
తిన్నాక మొత్తం కవర్ చేస్తే కావచ్చు.
అట్లే తిన్నాను. ఇలా కలర్స్ ఇవన్నీ,
కలర్సా ఈక్వల్గానే అనిపిస్తుంది. ఏది అదే చే మనం ముట్టుకుంటే ఏం కాదు కదా అంటున్నా అందుకే.
ఇది వేరు ఇది వేరు.
ఇవి అన్నీ అవేనా?
ఇప్పుడు ఇందాక అక్కడ చూపించాను కదా, అది దానిలో చిన్న సైజ్ క్యాప్,
ఆహా.
ఎక్కడ క్యాప్ ఓపెన్ అవుతుంది దీని లోపల.
అదే అదే. ఇది దీని పేరు ఏం పేరు? ఏ నేను చిన్న చదివినప్పుడు గుర్తు. నేను నేమ్స్ ఉండే కదా బోర్డ్స్.
ఇవేమో ఇది పిరానా అంటారు దీన్ని,
కలర్స్ కలర్స్ ఉన్నాయి, మస్తు ఉన్నాయి.
రెడ్ పిరానా. సేమ్ దానిలాగానే కానీ ట్రాప్స్ రెడ్లా ఉంటాయి.
అవి గ్రీన్ టైప్ ఉన్నాయి, కొంచెం లైట్ గ్రీన్ ఉంది. ఇవి మొత్తం ఇంకా గ్రీనిష్ ఇవి.
ఇది కూడా ఫేమస్ ఇండియాలోనూ ఫస్ట్ టైం ఇవి, ఎక్కడ దొరికాయి.
అదే నేను ఎక్కడో వేరే అక్కడ పెరుగుతాయంది.
ఇది ఒక డిఫరెంట్ యూట్యూబ్ ఛానల్ పెట్టారు కదా, కరెక్టే. వీడియో క్లిప్ తీసి పెట్టండి ఇది.
మీ పద్మశాల అమ్మాయి మీ దగ్గరనేనారా?
ఎక్కడ?
నీకు ఇట్లా టచ్ అయింది అనుకో, ఇక రాదు, ఇక కంప్లీట్గా దీనికి టచ్ అయి ఉంటుంది ఇక.
అదే అదే ఫ్లవర్స్ వచ్చినాయి.
ఫ్లవర్స్ వచ్చినాయి.
అందుకే హాల్లో పెట్టుకుంటాను అంటాను దాంట్లో.